Hi friends, welcome back to Telangana Jobs YouTube channel. ఈరోజు మన వీడియో ఏంటి అంటే intermediate second year, degree first year, degree second year Telugu text బుక్లో ఉన్న గ్రామర్ పార్ట్, తెలుగు కవి పరిచయాలు, భాషా భాగాలు అంతా కూడా నేను ముందు ముందు వీడియోస్లో నేను మీకు చూపిస్తాను. ఈరోజు వీడియోలో ఏంటి అంటే తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్స్ ఒక మూడు బుక్స్ మీకైతే చూపిస్తాను. ఇవి ఇందులో ఉన్న కంటెంట్ అంతా కూడా డైలీ టూ డేస్కి ఒకసారి ఒక వీడియో అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. మీరు వీడియోస్ కనుక నచ్చితే please do like, share and subscribe to Telangana Jobs YouTube channel. ఇప్పుడు మనం టెక్స్ట్ బుక్స్ చూసేద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇంట్రడక్షన్ అయితే చూసారు కదా. నేను ఈ వీడియోలో inter second year, degree first year, degree second year Telugu text books అయితే మీకు చూపించాలనుకుంటున్నాను. ఈ వీడియో మొత్తం ఒకసారి చూసి క్లియర్గా తెలుసుకోండి. ఈ వీడియోలో ఏం చెప్పాలనుకుంటున్నానంటే, first inter second year text book గురించి ప్రాపర్గా చూద్దాం.
ఇప్పుడు మీరు టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా చూసారు కదా, ఒక్కొక్కటిగా చూపిస్తాను. అవి కూడా చూసి మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకొక చిన్న పాయింట్ ఏంటంటే ఈ టెక్స్ట్ బుక్స్కి సంబంధించి లింక్స్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా కొనుక్కోవాలి అనుకుంటే కొనుక్కోండి. ఇప్పుడు నేను చూపించే కంటెంట్ అంతా కూడా డిఎస్సి, జేఎల్, జూనియర్ లెక్చరర్ అంతా అన్నిటికీ యూజ్ అవుతుంది. ఎవరైతే పీజీలో తెలుగు సబ్జెక్ట్ తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. పీజీలో సిలబస్ ఏంటి, గ్రామర్ పార్ట్ ఎలా ఉంది, అది కూడా నేను వీడియోస్ చేసి పెడతాను. నాది ఎకనామిక్స్ సబ్జెక్ట్ కాబట్టి నేను తెలుగు కొంచెం కంటెంట్ వీడియోస్ లేట్గా పెడుతున్నాను. ప్లీజ్ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇప్పుడు టెక్స్ట్ బుక్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి intermediate second year text book ఇలా ఉంటుంది. ఇందులో ఉన్న గ్రామర్ పార్ట్ అంతా కూడా మీరు ముందు ముందు వీడియోస్లో చూపిస్తూ ఉంటాను. దీనికి సంబంధించి ఒక వాట్సాప్ గ్రూప్ కూడా క్రియేట్ చేశాను. అందులో మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే వీడియో డిస్క్రిప్షన్ ఒకసారి చెక్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే నేను కాన్ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను. Only WhatsApp call, WhatsApp text మాత్రమే చేయండి. నార్మల్ కాల్ చేయడానికి వీలుండదు. వీలు ఉంటుంది, కాకపోతే ఆ నెంబర్ మా డాడీ దగ్గర ఉంటుంది. Only WhatsApp call, WhatsApp text అయితే నేను నేను రిప్లై పెడతాను, లేదా మా టీం చూస్తారు. ఇది వచ్చేసి inter first year Telugu text book అనమాట. క్లియర్గా చూస్తున్నారా, కనిపిస్తుందా?
ఈ కంటెంట్ అంతా కూడా మీకు కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి యూస్ఫుల్ అవుతుందని చూపిస్తున్నాను. ఇప్పుడు ఇప్పుడు ఓన్లీ ఇంట్రడక్షన్ టాపిక్ వరకే చూపిస్తున్నాను. ఇది intermediate degree second year Telugu academy text book. మీకు దీనికి సంబంధించి లింక్స్ ఏమైనా కావాలనుకున్నా ఏం ఏమనుకున్నా కూడా ఒకసారి వీడియో డిస్క్రిప్షన్ అయితే చెక్ చేయండి. దీన్ని బట్టి మీకు ముందు ముందు ఎలాంటి వీడియోస్ రాబోతున్నాయని మీకు ఒక ఐడియా అయితే వస్తుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే please do like, share and subscribe to Telangana Jobs YouTube channel. ఇంకా మంచి వీడియోతో, మంచి కంటెంట్తో నేను మిమ్మల్ని ఉంటాను. నేను ఇన్ని రోజులు వీడియోస్ చేయకపోవడానికి కారణం ఏంటంటే, నాకు September nineteenth P G second year రోజున యాక్సిడెంట్ అయ్యింది. అందుకని చెప్పి వీడియోస్ చేయలేకపోతున్నాను. సెప్టెంబర్ నైన్టీన్త్న యాక్సిడెంట్ అయింది, దానివల్ల నేను వీడియోస్ అయితే చేయలేకపోతున్నాను. ప్లీజ్ ఇప్పుడు మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇప్పటి నుంచి అయితే డైలీ వీడియోస్ వస్తాయి, ఎక్కడ ఆగవు. నమ్మకం ఉంటేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
ఇప్పుడు నేను ఈ వీడియోలో first intermediate first year Telugu text book ప్రాపర్గా మీకు చెప్పాలనుకుంటున్నాను. చూడండి, ఇందులో కంటెంట్ ఏమేమి ఉంది, ఉపవాచకం ఉపవాచకం ఏముంది, అసలు సబ్జెక్ట్ ఏంటి అనేది మీరు విష విషయ సూ సూచిక చూస్తే అర్థమవుతుంది. విషయ ఇంట్రడక్షన్ చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఒకసారి ఈ వీడియో మొత్తం చూసి వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe to Telangana Jobs YouTube channel. ఈ ఇందులో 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 ఉన్న కంటెంట్ అంతా కూడా నేను ప్రాపర్గా గ్రామర్ పార్ట్, కవి పరిచయాలన్నీ కూడా ముందు ముందు వీడియోస్లో అప్లోడ్ చేస్తాను. వెయిట్ చేస్తూ ఉండండి. అలాగే మనం సిక్స్ మంత్స్ తర్వాత వీడియోస్ చేస్తున్నాం కాబట్టి ఇప్పుడున్న సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఒకసారి నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఇప్పుడు ఎందుకు వాయిస్ కట్ అవుతుంది అంటే చాలా గ్యాప్ వచ్చింది కదా, వాయిస్ ఓవర్ ఇవ్వడము, వీడియో ఎడిటింగ్ అదంతా కూడా కొంచెం గ్యాప్ వచ్చింది కాబట్టి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను కాబట్టి కొంచెం ఫిల్ చేస్తాను చిన్న చిన్నగా. మీరు ఏమీ అనుకోకుండా ఇలాగే సపోర్ట్ చేయండి. ఫస్ట్ విష విషయ సూచికలో ఫస్ట్ టాపిక్ అనమాట చూస్తున్నాను. సెకండ్ టాపిక్ కూడా చూపిస్తున్నాను. ఇలా వీడియోస్ అయితే చేసి చేసి పెట్టాను మీకు. ఇప్పుడు ప్రజెంట్ అయితే Inter second year, degree first year, second year Telugu text books అయితే మీకు క్లారిటీగా చెప్తున్నాను. దీని తర్వాత మొత్తం ఫస్ట్ క్లాస్ నుంచి పదవ తరగతి వరకు కవి పరిచయాలు ఏమేమి ఉన్నాయి, గ్రామర్ పార్ట్ ఏంటి, ఎలా ఉంటుంది అనే ప్రాపర్ చిన్న చిన్న మైన్యూట్ పాయింట్స్ కూడా మిస్ అవ్వకుండా మీకు వీడియోస్ అయితే పెడతాను. నెక్స్ట్ వీడియో వచ్చేసి ఏంటి అంటే అలంకారాలు. తెలుగులో ఆరు నుండి పదో తరగతి వరకు అలంకారాలు ఎన్ని ఉన్నాయి, వాటిని ఏమంటారు, ఎలా వాడతారు అనేది ఒక వీడియో అయితే చేసి పెడతాను. వెయిట్ చేస్తూ ఉండండి. ఎవరైనా మన సర్కిల్లో కానీ లేకపోతే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటే మన వీడియోస్ షేర్ చేయండి. ఈ తెలుగు కంటెంట్కి సంబంధించి నేను వాట్సాప్ గ్రూప్ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి క్లియర్గా చూసుకొని జాయిన్ అవ్వండి. ఇప్పటి నుంచి టూ డేస్కి ఒకసారి అయితే వీడియో పెట్టడానికి ట్రై చేస్తున్నాను, ఎందుకంటే నేను కూడా ఆర్ఆర్బీ గ్రూప్ డీకి ప్రిపేర్ అవుతున్నాను. నైట్ టైంలో వీలుంటే పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇప్పుడు వచ్చేసి Telugu B A first year Telugu text బుక్లో ఏమేమి కంటెంట్ ఉందని క్లియర్గా చూపిస్తున్నాను. మీకైతే వీడియోలో క్లారిటీగా కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఒకవేళ వీడియోలో కనిపించకపోతే నేను ఈ బుక్స్ అన్నీ కూడా అమెజాన్ లింక్స్ ఇస్తాను, తీసుకోండి. లేదు మేము కొనుక్కోలేము అంటే ఈ బుక్ అంతా ఒక పీడిఎఫ్ లాగా క్రియేట్ చేసి నేనైతే లింక్స్ అయితే వీడియో డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, చూసుకోండి, డౌన్లోడ్ చేసుకొని గ్రామర్ పార్ట్ మీకు ఏది కావాలంటే అది చదువుకోండి. ఎగ్జామ్స్కి మంచిగా ప్రిపేర్ అవ్వండి. ఇప్పుడు మనం మనకి ఉన్న సర్కిల్లో సబ్స్క్రైబర్స్ అందరూ కూడా జాబ్ కొట్టాలని కోరుకుంటూ ఈ వీడియోస్ అయితే చేస్తున్నాను. ఆధునిక కవిత్వంలో ఉన్న పాఠ్యాంశాలన్నీ కూడా మీకు క్లియర్గా కనిపించే విధంగా నేనైతే వీడియో పెడుతున్నాను, చూడండి. ఇది రచనా విభాగం అలా డిఫ్ డిఫరెంట్గా ఉంటాయన్నమాట డిగ్రీలో. మీకు ఇంతవరకు డిగ్రీ సిలబస్ క్లారిటీ లేకపోతే దానికి సంబంధించి సిలబస్ కూడా నేను మీకు క్లియర్గా వీడియో డిస్క్రిప్షన్ లింక్స్ అయితే ఇస్తాను. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే మన Telangana jobs Instagram, Facebook, other social media apps అన్నీ కూడా ఫాలో అవ్వండి. మన అబౌట్లో లింక్స్ అన్నీ కూడా ఉంటాయి. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి ఒకసారి.
మీకు ఇంకా ముందు ముందు ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటి అనేది కూడా నాకు ఒకసారి కామెంట్ చేస్తే దాన్ని బట్టి నేను వీడియోస్ పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. మీకు ఇంతకుముందు చెప్పినట్టు తెలంగాణ కల్చర్, తెలంగాణ హిస్టరీ గురించి వీడియోస్ అయితే చే చేస్తాను ముందు ముందు. ఇప్పుడైతే తెలుగు కంటెంట్ మీద మనం మనకి చాలా అవసరం కాబట్టి ఈ వీడియోస్ అయితే చేస్తున్నాను. ఎవరైనా ఆర్ఆర్బీకి ప్రిపేర్ ప్రిపేర్ అయ్యేవాళ్ళు ఎవరైనా ఆర్ఆర్బీకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే దానికి సంబంధించిన సిలబస్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అని కూడా ఒకసారి వీడియో చేస్తాను. ఎవరైతే ఆర్ఆర్బీకి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా ఈ వీడియో కింద ఒకసారి కామెంట్ చేయండి. ఎక్కువ పర్సంటేజ్ కామెంట్స్ కనుక ఆర్ఆర్బీ గ్రూప్ డికి వస్తే నేను అప్లికేషన్ ప్రాసెస్ కాకుండా సిలబస్ ప్యాటర్న్ ఏంటి, ఏ సబ్జెక్ట్కి ఎంత వెయిటేజ్ ఉంది, ఎక్కడ ఏమేమి మార్క్స్ రావచ్చు, అంటే ఎంత స్కోర్ చేయవచ్చు అనే విషయాన్ని క్లియర్గా మీకు చెప్పడానికి నేను ట్రై చేస్తాను. ఈ వీడియోకి కామెంట్ చేయండి ఎవరైనా కూడా. ఇంకా పీజీ థర్డ్ సెమిస్టర్ ఎవరైనా రాసి ఉండుంటే కాకతీయ యూనివర్సిటీ మీకు రిజల్ట్ వచ్చిందా రాలేదా నాకు చెప్పండి. ఎందుకంటే నేను మాది అటానమస్ కాలేజ్ అనమాట. రిజల్ట్ మాది రాలేదు, మీది వచ్చిందా లేదా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మన group one group two notifications ఇంకా త్వరలో రాబోతున్నాయా రాబో రాబోతున్నాయని విన్నాను. ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా ఆల్ the best. నేను ఈసారి యూపీఎస్సి కూడా మిస్ చేశాను. ఈసారి ఎవరైతే యూపీఎస్సి రాస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఆల్ the best. ఇంకా మీకు పొలిటికల్ సైన్స్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే, ఆప్షనల్ పొలిటికల్ సైన్స్ అయి ఉండి ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే నేను దాని మీద వీడియోస్ చేస్తాను. మీ ఆప్షనల్ యూపీఎస్సిలో పొలిటికల్ సైన్స్ అయినా, హిస్టరీ అయినా, ఎకనామిక్స్ అయినా ఈ మూడు వాటి మీద నేను వీడియోస్ అయితే చేస్తాను. వెయిట్ చేస్తూ ఉండండి. వీడియో మొత్తం చూస్తున్నందుకు thank you so much. ఈ మధ్యలో మీకు ఏమైనా బోర్ కొట్టుంటే I'm sorry. ఇంకా ఇక నుండి డైలీ రెగ్యులర్గా వీడియోస్ అయితే వస్తాయి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను ఇలాగే వీడియోస్ చేస్తూ ఉంటాను. ఈ ఇయర్లో మన ఛానల్ మానిటైజేషన్ అయిపోవాలి. ప్రతి ఇయర్ దగ్గర దగ్గర వన్ ఇయర్ నుంచి ఇదే మాట చెప్తున్నా, ఈ ఇయర్ అయితే కంప్లీట్ అయిపోవాలి ఎలాగైనా. Thank you so much to all my subscribers and my family. ఈ వీడియో ఈ వీడియో మొత్తం చూసి సపోర్ట్ చేస్తున్నందుకు.